హాయ్ అండి, ఇవాళ నేను coffee చేస్తున్నాను. filter coffee కాకుండా మామూలు coffee చేస్తున్నాను. ఇవాళ ఓపిక లేదండి, మా అబ్బాయి బర్త్డే ఇవాళ. మీ అందరి ఆశీస్సులు మా అబ్బాయికి ఉండాలని మా అబ్బాయిని దీవించండి. ఇప్పుడు ఫోర్టీన్ వస్తాయి మా అబ్బాయికి. లాస్ట్లో ఫోటో యాడ్ చేస్తాను. ఒక్కసారి నా నా షార్ట్ చూస్తున్న వాళ్ళందరూ ఒకసారి దీవించండి, విష్ చేయండి. అదేనండి నేను కోరుకునేది. ఇవాళ filter coffee కాకుండా మామూలు coffee చేసుకుంటున్నా. ఏం లేదండి, పాలు కొంచెం, ఒక కప్పు పాలు, కొంచెం వాటరు, coffee day నుంచి తెచ్చుకున్న coffee పొడి అండి ఇది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది స్ట్రాంగ్గాను. అందుకనేసి నేను ఈ కప్పుతో, ఈ స్పూన్తో ఒక స్పూన్ వేస్తాను, చాలా బాగుంటుంది. అందుకని నేను ఇలానే చేస్తాను. ఇదేనండి, ఇలా కాగుతుందండి. ఇలా కాగినప్పుడు కొంచెం ఇలా అంటే కొంచెం సేపు ఉడకనిచ్చాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే స్ట్రా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది, మనకు థిక్గా కూడా ఉంటుంది. మనకైతే ఇలా, నాకైతే ఆ coffee filter coffee ఎంత నచ్చదు ఏమోను, నాకు ఇలానే ఇష్టము. ఇలా కొంచెం ఉడకబెట్టుకున్నట్టు ఉడకబెట్టుకొని వడబేసుకుంటే filter coffee ready. Filter coffee కంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను చెప్పినట్టు ఒకసారి చేయండి. ఇంతేనండి, జాలిగంట తీసుకుని వడపోసుకోవడమే, చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడూ ఇలానే చేసుకుంటాను. ఎంతంటే చూడండి, ఒక్కటే నిమిషంలో చేసుకోవచ్చండి, చాలా ఈజీను. ఓకేనండి, ఉంటానండి, బాయ్.